Welcome to MG9 news. నూతనంగా నిర్మించిన గ్రామ వార్డు సచివాలయ భవనం, వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రం, వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్ ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభించిన వై బాలనాగిరెడ్డి, మండల అధ్యక్షులు భీమరెడ్డి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే వ్యక్తి కాదు శక్తి అని మంత్రాలయం ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి అన్నారు. మండల పరిధిలోని మాధవరం తాండా గ్రామంలో 40 లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించిన గ్రామ వార్డు సచివాలయ భవనం, 17.5 లక్షలతో నిర్మించిన వైఎస్ఆర్ విలేజ్ హెల్త్ క్లినిక్ భవనం, 21.80 లక్షలతో నిర్మించిన ఆర్బీకే భవనాలను వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు జి భీమారెడ్డితో కలిసి ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో మీకు మంచి జరిగితేనే ఓటు వేయండి అని ధైర్యంగా చెబుతున్నాడని, ప్రజలు భగవంతుని ఆశీస్సులతో జగన్మోహన్ రెడ్డి గెలుపును ఆపడం ఎవరి తరం కాదని కొనియాడారు. 2014 ఎన్నికల్లో అమలు కాని హామీలిచ్చి అధికారం అనుభవించి తీరా చివరికి ఆన్లైన్లో మేనిఫెస్టోను మాయం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడని మండిపడ్డారు. ఇప్పుడు ఎన్నికల సమయం కావడంతో సొంతగా పోటీ చేసే దమ్ము ధైర్యం లేక పొత్తులతో పోటీకి వస్తున్నారని, అలాంటి వారి మాటలు నమ్మి మరల మోసపోవద్దని హెచ్చరించారు. ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి నాలుగవసారి ఎమ్మెల్యేగా నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, త్వరలోనే మాధవరం తాండా గ్రామంలో నూతనంగా OHR tank నిర్మాణానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. 138 మందికి గాను 22 మంది లబ్ధిదారులకు జగనన్న కాలనీలో కేటాయించిన ఇళ్ల స్థలాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ పత్రాలను ఎమ్మెల్యే చేతుల మీదుగా అందజేశారు. అనంతరం పలువురు నాయకులు పూలమాలలు వేసి శాలువాలు కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమంలో MPDO Munneppa, SI Krishnamurthy, PRDE Ashwatthama, AE Narasimhulu, వ్యవసాయ శాఖ ADA Mohammed Khadri, EO Jeera Ganesh, doctor Suresh, VRO Navya, సచివాలయ ఆశా, సచివాలయ గ్రామ వాలంటీర్లు, సర్పంచ్ లక్ష్మీబాయి, గ్రామ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. MG9 news తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
బాలగడ్డ గారికి, వేదిక మీద ఉన్నటువంటి గ్రామ సర్పంచ్ గారికి, డిఎస్ఓ సార్ గారికి, ఎంపీడీఓ గారికి, మాధవ ఎస్ఐ సార్ గారికి, ఏఈ నరసింహ సార్కి, అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి, ఏపీఓ తిమ్మారెడ్డి గారికి, ఇక్కడ చేసినటువంటి సెక్రటరీ వేణు గారికి, పవన్ గారికి, మిత్రులకు, మహిళా సోదరులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నా
ఈ గ్రామంలో సర్పంచ్ అనేది ఉండేది లేదు. ఈ గ్రామాన్ని చిన్న గ్రామం అని మీరు పక్క గ్రామం మాధవరం పోయి సర్పంచ్ గెలిపించుకునే పరిస్థితి ఉండేది. ఆ రోజుల్లో ఆ సర్పంచ్ దగ్గర పోయి మీరు పని చేయించుకునే పని ఏముండేది అప్పట్లో. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గ్రామ సచివాలయాలు పెంచాలి, చిన్న గ్రామాలైనా సర్పంచ్ ఉండాల గ్రామాల్లో చెప్తే తక్షణమే ఎంతాండా ఈ గ్రామాలన్నీ, అలాగే సింగరాజపురం తాండా, ఇంకా కొన్ని కోతాల మండలం, ఈ నియోజకవర్గంలో అన్ని గ్రామాలకి దగ్గర దగ్గర 22 పంచాయతీలు పెంచడం జరిగింది. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి దృష్టిలో పెట్టుకొని ప్రతి గ్రామంలో అన్ని రకాలుగా సచివాలయం అయితేమి, ఆరోగ్య అంటే హెల్త్ సెంటర్ అయితేమి, మీకు రైతులకు ఇబ్బంది లేకుండా మండలానికి పోకుండా ఈ గ్రామంలోనే ఎరువులు కావాలంటే ఏం కావాలంటే ఇక్కడే మీరు బుక్ చేసుకోవడానికి ఇవన్నీ సచివాలయాన్ని గ్రామంలో రావడం జరిగింది. ఇలాంటివన్నీ ఆలోచన చేసే ముఖ్యమంత్రి ఎవరంటే మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి అని. అదే కూడా ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆయన ఒకటే చెప్పారు, నేను 9 పథకాలు ఇస్తాను, తప్పకుండా పథకాలు అమ్మఒడి అయితేమి, చేయూత అయితేమి, ఆసరా అయితేమి, ప్రతి ఒక్కరి ఇచ్చిన వాటి ప్రకారము మీ అందరికీ పథకాలు వస్తున్నాయి. గ్రామాల్లో వాలంటీర్ కూడా ఏర్పడడం జరిగింది. అవ్వా తాతల్లో ఆ రోజుల్లో ఎక్కడో పంచాయతీ దగ్గర పోయి పెన్షన్ తీసుకునే పరిస్థితి ఉండేది. ఈ రోజు అలాంటి పరిస్థితి లేకుండా మీ ఇంటికి వచ్చి 6 గంటలకే తలుపు తట్టి సచివాలయం ఉద్యోగస్తులు మీకు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఆయన పెన్షన్ కూడా 3000 చేస్తా అని చెప్తే మాట ప్రకారం 3000 ఇవ్వడం జరుగుతుంది. అమ్మఒడి చేస్తున్నారు. అంటే మీ పిల్లలు ఆ రోజు స్కూల్ పోవాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళు. అలాంటి ఇబ్బంది లేకుండా నాడు నేడు కింద స్కూల్స్ బాగుపడడం జరిగింది, హాస్పిటల్స్ బాగు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలి పేద కుటుంబాలను ఆలోచన చేసిన ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతి ఒక్కరు దృష్టిలో పెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ వస్తుంది, మళ్ళీ తెలుగుదేశం వాళ్ళు వస్తారు, తల్లిపోయి మాటలు చెప్తారు, నమ్మితే నట్టేట మునిగిపోతాం మనం. ఒకసారి ఆలోచన 2014 నుంచి 19 చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నారు. ఆ రోజుల్లో ఇలాంటివన్నీ జరిగినాయని ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. ఆ రోజు.